జన సైనికులు తిడితే తిట్టారు కానీ మీ నాయకుడు Pawan Kalyan మాట్లాడుతున్న మాటలకి, ఆయన చేస్తున్న ప్రవచనాలకి మా లీడర్కి మాకు ఎటువంటి సంబంధం లేదు అంటూ YSRCP నాయకులు సోషల్ మీడియాలో Pawan Kalyan మాట్లాడిన మాటలను వైరల్ చేస్తున్నారు. ఇంతకీ వైసీపీ నాయకులు అలా Pawan Kalyan వ్యాఖ్యల్ని ప్రవచనాలు అని ఎందుకన్నారు, ఎందుకు వైరల్ అవుతున్నాయి? ఒక్కసారి వీడియో చూసిన తర్వాత మళ్ళీ మనం చర్చించుకుందాం.
But I come from a family of great bhaktas. My father was a great devotee of Hanuman.
ఏమయ్యా, ఏమయ్యా, నోటికి ఏదొస్తే అది మాట్లాడేయడమే.
Flash back. మా నాన్న ఎలాంటి వాడంటే, మా నాయనమ్మ దీపారాధన వెలిగిస్తే ఆ దీపారాధన సిగరెట్ వెలిగించిన దేవుడు లేడు, దెయ్యం లేదనే వ్యక్తి మా నాన్న. And all through my childhood, the Taraka Mantra, Hare Rama, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. That's what my father used to sing when I fallen sick. ఒక హేతు అది.
జన సైనికులందరూ చూశారు కదా ఈ వీడియోని, షేర్ చేయండి జన సైనికులందరికీ. మీ నాయకుడు మీ Pawan Kalyan గారు ఏ విధంగా ప్రవచనాలు చెప్తున్నాడో, ఆయన మాటలు ఏ విధంగా మార్చేస్తుంటాడో, అవసరానికి తగ్గట్టు, సభకు సమావేశానికి తగ్గట్టు ఏ సభకితే ఆ ఎలా మాటలు మార్చేస్తాడో మీరందరూ కూడా చూశారు. వాళ్ళ నాన్న విషయంలో ఒకసారి మా నాన్న హేతువాది అని చెప్పటం మీరు విన్నారు. ఇప్పుడు మా నాన్న హనుమాన్ భక్తుడు, రామభక్తుడు అని చెప్పటం కూడా మీరు వింటున్నారు. మా ఇంట్లో ఎప్పుడు రామనామమే పోతుంది అని ఇప్పుడు Pawan Kalyan అంటున్నాడు. గతంలో మా నానమ్మ దీపం వెలిగిస్తే సిగరెట్ వెలిగించుకునేవాడు అని Pawan Kalyan గతంలో మాట్లాడాడు. మా నాన్న హేతువాది, కమ్యూనిస్టు పార్టీ నాయకుడు అని కూడా Pawan Kalyan మాట్లాడాడు. మరి మీ లీడర్ యొక్క ప్రవచనాలు, మీ లీడర్కున్న నిబద్ధత ఏంటో ప్రజలందరూ కూడా ఈరోజు చూస్తున్నారు. మరి ఇటువంటి లీడర్ ప్రవచనాలు చెప్తుంటే మీరు మీ నాయకుడిగా ఆయన్ని అంగీకరిస్తారా? చూడండి మీ నాయకుడు ఏ విధంగా మాటలు మారుస్తున్నాడో. జన సైనికులే మీరు తిడితే తిట్టారు కానీ మీ నాయకుడు చెప్పే ప్రవచనాలకి మా నాయకుడికి ఏ సంబంధం లేదు అంటూ వైసీపీ నాయకులు సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నారు. మరి ఒక నాయకుడు అంటే ఎలా ఉండాలి? ఒక నాయకుడు మాట్లాడే మాట ఎలా ఉండాలి? గతంలో మాట్లాడిన మాటకు ఇప్పుడు మాట్లాడే మాటకు ఎక్కడైనా పొంతనుందా? Pawan Kalyan ఏ విధంగా మాట మారుస్తున్నాడు? Pawan Kalyan ఏ విధంగా మాట మారుస్తాడు?
వాళ్ళ నాన్న గురించే రెండు రకాలుగా ఆయన మాటలు మారుస్తూ చెప్తున్నాడంటే ఇక మిగతా విషయాలపై Pawan Kalyan ఎంత క్లారిటీగా ఉంటాడో మీరే అర్థం చేసుకోవాలి. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఈ వీడియో ఎందుకు ప్రజలకు చూపిస్తున్నాను అంటే, రాష్ట్ర ప్రయోజనాల కోసం ఒక లీడర్ క్వాలిటీస్ ఉన్న వ్యక్తి ఎలా ఉండకూడదు Pawan Kalyan ని చూసి నేర్చుకోవచ్చు. మనం నోటికి ఎంత వస్తే అంత మాట్లాడచ్చా, ఏమొస్తే అవి మాట్లాడచ్చా? ఈరోజు నువ్వు ఏదో ఒకటి చెప్పేస్తావు, మళ్ళీ భవిష్యత్తులో ఇంకోటి ఏదో మాట మారుస్తావు. ఇప్పుడు సోషల్ మీడియా ఎంత యాక్టివ్గా ఉందో మీకు అందరికీ తెలుసు. గతంలో మాట్లాడిన Pawan Kalyan మాటలన్నీ కూడా ఇప్పుడు Pawan Kalyan మాట్లాడే మాటలకి సమాధానం ఆయన మాటలే ఈయనకి సమాధానం చెప్తున్నాయి. Pawan Kalyan గతంలోని మాటలే ప్రస్తుతం సమాధానాలు చెప్తున్నాయి, ప్రజలు నవ్వుకునేటట్లు చేస్తున్నాయి. మరి నాయకుడు లక్షణాలు Pawan Kalyan కు ఉన్నాయా లేవా అనేది మీరే ఆలోచించండి మిత్రులారా.